Hi friends, good morning. Night అయితే ఇక్కడనే పండుకున్నాం. 200 ఇచ్చి, ఒక్క మనిషికి 200 అట కింద పండుకోవటానికి. చలో, ముఖం తోమేసి, స్నానం చేసేసి మళ్ళా జర్నీ స్టార్ట్ చేద్దాం.
అయితే చలో, ఇవాళ ఎంత దూరం పోతామో. ఇది కనబడేది మొత్తం జంగల్ ఏరియా. చుట్టుపక్కల మొత్తం చెట్లే ఉన్నాయి. పక్క వంటి సముద్రం ఉంది, అటు పక్క వంటి సముద్రం ఉంది. మొత్తంగా అయితే ఎండ ఘోరంగా కొడుతుంది, నడుము నొక్కుతుంది ఫ్రెండ్స్ ఘోరంగా. అయితలేదు. ఇవాళకి 30 రోజులు అవుతుంది నేను జర్నీ కాబట్టి. ఈ 30 రోజులల్లో ఎన్నో చుక్కలు చూసిన, ఎన్నో బాధలు అనుభవించిన, అయినా నా టార్గెట్ కనుకోవాలి. ఎన్ని బాధలు వచ్చినా. ఇంత పెద్ద అడవిలా వాటర్ కూడా లేవు తాగుదామంటే. ఫ్రెండ్స్, నడుము ఘోరంగా అంటే ఘోరంగా నొక్కుతుంది. అలాగే దూప కూడా అవుతుంది. చుట్టుపక్కల చూసుకుంటే మొత్తం ఖాళీ ప్లేసే, మొత్తం జంగల్ ఏరియానే. ఇగో మొత్తం ఒక్కటి కూడా లేదు ఫ్రెండ్స్. వాటర్ తాగుదామన్నా కూడా షాపు ఒక్కటి లేదు. మొత్తంగా అయితే చుక్కలు అంటే చుక్కలు, మామూలు చుక్క, ఘోరంగా ఇంట్లో నొప్పి లేస్తుంది ఫ్రెండ్స్. మాట కూడా వెళ్తలేదు అంతా. మరీ ఘోరంగా చుక్కలు కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కన్యాకుమారి ఇంకా 20 కిలోమీటర్లు ఉంది. బహుశా ఈరోజు చేరుకుంటా అనుకుంటా. నొప్పి అయితే ఘోరంగా పెడుతుంది, వశపడతలేదు.
ఫ్రెండ్స్, మొత్తంగా అయితే మన టైర్ అయితే పంక్చర్ అయింది. ఈ అన్న వాళ్ళు అయితే మనకి హెల్పింగ్ చేసిర్రు. ముంగట బండి మీద నా సైకిల్ అయితే వేసుకొని పోతారు. నేను వెనకకెళ్ళి వీడియో తీస్తున్నా ఇంకో బండి మీద కూర్చొని. ఈ అన్న వాళ్ళకైతే మన తరపున అయితే thanks. చూడొచ్చు, వాళ్ళని చూపెడతా నేను. వాళ్ళు కొద్దిగా ఫాస్ట్ పోతారు ముంగట.
మొత్తంగా అయితే దగ్గరికి వెళ్ళి అయితే చూపెడతా వాళ్ళకు. చూడండి, కనబడుతుందా నా సైకిల్? ఆ అన్న వాళ్ళు అయితే సైకిల్ అయితే పెట్టుకొని పోతుర్రు, చూడొచ్చు. మన సైకిల్ అది పంక్చర్ అయింది అడవిలో. ఇంకా కన్యాకుమారి ఇక్కడికి వెళ్ళి 10 కిలోమీటర్లు ఉంది. మొత్తంగా అయితే వీళ్ళ బండి మీద వచ్చేలా నాకు సేఫ్ అయింది కొద్దిగా, కన్యాకుమారి దగ్గర అయింది. మొత్తంగా అయితే ఇక్కడ పంక్చర్ చేపిస్తున్నా చూడండి. ఇక్కడ రెస్ట్ తీసుకున్నా, నాకు నడుము నొప్పుతుంది ఘోరంగా. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నా, చూడొచ్చు. మొత్తంగా అయితే ఇక్కడ రెస్ట్ తీసుకొని సముద్రం కాడికి అయితే పోయినా మళ్ళీ. సక్సెస్ఫుల్గా మన జర్నీ సక్సెస్ అయింది. చూడొచ్చు, కన్యాకుమారి సముద్రం ఇది. సక్సెస్ఫుల్గా అయితే మన జర్నీ సక్సెస్ఫుల్గా అయితే అయింది. మొత్తం అయితే సముద్రం కాడ స్నానం చేసి ఇక నేను ఇంటికి బయలుదేరుతున్నా. నా టార్గెట్ ఫినిష్ అయింది.